హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫిష్ కర్రీ అనమాట. ఫస్ట్ నన్ను చూసి అయితే భయపడకండి, తలకైతే ఆయిల్ పెట్టుకున్నానండి, అందువల్ల అలా ఉన్నాను. ఆనియన్స్, ఫిష్ కర్రీలోకి ఆనియన్స్, జీలకర్ర, టమాటో, వెల్లుల్లిపాయ అండి. ఆ మూడు కలిపి నేనైతే అలాగా పేస్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అందులోకి నేను 5 పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నానండి. పచ్చిమిర్చి అన్నది నేను కట్ చేసేసి ముక్కల కింద కట్ చేయను, అలానే చీరికలు కూడా కట్ చేయనండి. అలా ఆయిల్ పలంగా ఓన్లీ నాట్లు పెట్టుకుంటాను అంతే. అలా నాట్లు పెట్టుకొని గుత్తుల్లాగా అయితే నేను ఫిష్ కర్రీలో వేసుకుంటాను. నాకు అలా అయితేనే ఇష్టమండి, బాగుంటుంది కూడా. ఎందుకంటే పులుసులో ఉడుకుతుంది కదండి, అది పెద్ద కారం అనిపించదు. అవి నాకు అలా గుత్తుల పలంగా చేపల కూరతో పాటు అయితే తింటానన్నమాట. నాకు చాలా ఇష్టం అండి. నేను అలా అయితే 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తర్వాత అయితే నేను స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నానండి. నీసు కూరల్లోని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బెటర్ అండి. అలా అయితే నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. మరి ఆయిల్ లేకుండా అయితే నీసు కూరలు బాగోవు. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను అలా అయితే ఆ గుజ్జు అన్నది అందులో వేసుకున్నాను. తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి అయితే ఉంచుకున్నాను. అలా మూత పెట్టుకొని ఉంచిన తర్వాత 10 నిమిషాల్లో గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది చూసారా. అలా వచ్చిన తర్వాత మనం చేప ముక్కలు అన్నీ అప్పుడు యాడ్ చేసుకోవాలండి. అందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకేసారి వేసుకున్న పీస్ పీస్ కింద అయిపోతుంది అనమాట. ఒక్కొక్కటిగా మనం ఆ గుజ్జులోకి అన్నది యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం గరిటెతోటి మనం స్మూత్గా కలపాలన్నమాట. దాన్ని అటు ఇటు కొంచెం మనం ఏంటంటే తర్వాత నేను ఆ ముక్కలు అందులో వేసుకున్నాక 10 నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టి అయితే ఉంచుకున్నానండి. ఈలోగా అయితే ముక్క లోపల అన్నది గట్టి పడుతుంది అన్నమాట. అది గట్టి పడిన తర్వాత మళ్ళీ మనం గరిటెతోటి కొంచెం అటు ఇటు ఇటు అటు కూడా దాన్ని కదుపుతూ ఉంటే లోపల అన్నది ముక్క బాగా ఇదవుతుంది. చూసారు కదా ముక్క ఎంత గట్టిగా అయిందండి. మనకి లోపల అన్నది మగ్గుతుంది కాబట్టి దానివల్ల అలా ఉంటుంది. అటు ఇటు కదిపిన తర్వాత కూడా నేను మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టుకుని అయితే ఉంచుకున్నానండి. చూసారు కదా మొత్తం అయితే దగ్గరికి వచ్చేసిందండి. అలా దగ్గరికి వచ్చేసిన తర్వాత అయితే నేను అందులోకి 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. 2 స్పూన్లే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే సమ్మర్ కదండి, కారం ఎంత తక్కువ తింటే అంత మంచిదన్నమాట. అయితే నేను 2 స్పూన్లే వేసుకున్నాను. ఉప్పు అయితే తగినంత వేసుకున్నాను, మనకు సరిపడగా వేసుకున్నాను. కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఏంటంటే మీకు సరిపడగా మీరు తగినంత మీరు వేసుకోండి.
ఎండాకాలం కారం తక్కువ తింటేనే మంచిదండి, ఎంత తక్కువ తింటే అంత మంచిది. నేను మళ్ళీ కారం ఉప్పు వేసిన తర్వాత మూత అయితే పెట్టుకుని 5 నిమిషాలు ఉంచుకున్నాను. దగ్గరికి మగ్గిపోయిన తర్వాత నేను చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నానండి. నేను కుడి చేత్తోనే వేస్తున్నానండి చింతపండు పులుసు అన్నది, ఎడం చేయి కాదండి. ఫోన్ అటు పక్క ఉండడం వల్ల మీకు అలా ఎడం చేత్తో పోసినట్టయితే కనిపిస్తుంది. చూసారు కదా, ముక్క అయితే మనం పులుసు పోసిన తర్వాత మనం దాన్ని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే పొయ్యి మీద పెట్టుకొని, అదే మూత పెట్టుకొని, సారీ మూత పెట్టుకొని అలా కాసేపు 10 నిమిషాలు అయితే ఉడికించాలండి. చూసారు కదా, కొత్త కొత్త ఉడుకుతుందండి. అలా ఉడుకుతున్నప్పుడు నేను ఏంటంటే స్టవ్ సిమ్లో పెట్టుకొని కొత్తిమీర అయితే శుభ్రంగా కడిగేసి కట్ చేసి అయితే నేను అది గార్నిష్ చేసుకుంటున్నానండి. ఉడుకుతున్నప్పుడు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అన్నది ఆ ముక్కకి పులుసుకి పడుతుందండి. నాకు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం, బాగుంటుంది కూడా, చాలా బాగుంటుంది. కొంతమంది కొత్తిమీర ఇష్టపడరు, కానీ కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్లో మా వారు కూడా ఇష్టపడేవారు కాదు, తర్వాత ఇష్టపడుతున్నారు. అసలు ఇప్పుడైతే నీసే తినడం మానేశారండి పాపం. ఏ ఫిష్ కానీ ఎగ్ ఫిష్ కానీ చికెన్ కానీ అసలు ఇంకేమీ తినరండి, ఓన్లీ ఎగ్ తప్ప పాపం అసలు ఏం తినరు అనమాట. అందుకనే మా ముగ్గురు కోసం ఒక అర కేజీ అయితేనే తెప్పించానండి. పిల్లలు నేనే కదా అని ఒక అర కేజీ తెప్పించుకున్నాం అనమాట. ఆయనకైతే ఎగ్ తీసుకున్నాము, వండాను. చూసారు కదా, మనకి పూర్తిగా అయితే ఫిష్ కర్రీ తయారైపోయింది. అదిరిపోయిందండి ఆ రోజు చేపల కూర అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా అని తెలియదని కాదండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. పులుసు అయితే మాత్రం మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.